Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం గ్రామంలోని కోళ్ల ఫారంలో బుధవారం నాడు అతి దారుణంగా హత్యకు గురైన తెలుగుదేశం పార్టీ నాయకుడు గొట్టిపాటి ప్రసాద్ నాయుడు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కావలి ఏరియా ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఈ ఘటన తెలిసిన వెంటనే ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అక్కడికి చేరుకుని మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ అనూహ్య పరిస్థితిలో వారికి ధైర్యం చెబుతూ న్యాయం కోసం తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ భరోసా ఇచ్చారు. ఈ దారుణ హత్యకు బాధ్యులైన నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టబోమని, వారికి కఠిన శిక్షలు పడేలా చట్టపరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. అనంతరం పోలీసు అధికారుల సమక్షంలో హత్య జరిగిన స్థలాన్ని ఎమ్మెల్యే వ్యక్తిగతంగా పరిశీలించారు. అక్కడి పరిస్థితులను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలను కలిసి ఘటనకు సంబంధించిన వివరాలు సేకరించారు. ఈ కేసులో నిజానిజాలు వెలికి తీయడానికి నేరస్తులను వెంటనే పట్టుకునేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పోలీసు యంత్రాంగాన్ని ఆదేశించారు. ఈ సంఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ బాధిత ప్రసాద్ నాయుడు కుటుంబానికి పూర్తి న్యాయం అందేంత వరకు తమ సహాయం సహకారం నిరంతరంగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంట Kaligiri circle inspector Venkatanarayana, Jaladanki SI Syed Lateepunisa, Telugu Desam party నేతలు ఉన్నారు.
11:30 లాస్ట్ కాల్ అన్న మాట్లాడింది. ఇది ఫస్ట్, దాని తర్వాత ఇది మూడు పోస్టులు, ఇక్కడ రెండు, ఇక్కడ ఒకటి, మొత్తం 6.
12 8 మధ్యలో జరిగింది.
ఎవరు ఎక్కడైనా అడుగు, ప్రజాసేవ చేసినోడే కానీ ఒకటి సొమ్ము తాకినోడు కూడా కాదు. తన కాడ ఒక రూపాయి ఉంటే ఎవరికన్నా ఇయ్యాలన్నా కానీ రూపాయి పెట్టి వచ్చేవాడు. మేము కూడా నేను ఉన్న రూపాయి ఎత్తకు ప్రజలు పెడుతుండు, రేపు తిరగలేని పరిస్థితులు అంటే నాకు అదే చాలు, నేను బతుకుతాను అంటున్నవాడు. ఇవాళ కోళ్ళు కూడా లాస్ట్ అది కూడా లేకుండా చేసిండ్రు. మా కన్న సార్ ఇవాళ ఇంట్లో వచ్చి పోయాకి రాత్రి నిద్ర బాగా నా బిడ్డ పార్కాన్ని నేను రేపు మాకు చిన్న పిల్లలాగా ఊరికి తిరుగుతుండేవాడు. నేను మా మనిషిని పోగొట్టుకున్నావు, ఏముంది సార్, అవన్నీ పోగొట్టుకున్నావు. లాస్ట్ మేము అయిపోయినాము. ఆయనకి లేకపోతే పడుకోని కూడా ఏమున్నాడు సార్.
అండగా ఉండాల్సిన బాధ్యత కూడా ఉంది. నాకు. కుటుంబానికి 10 రోజులు నేను అండగా ఉంటాను. చేశాను, నాకు తెలుసు అన్నా. ఇక్కడే కాదన్నా, నేను అనేది అది కాదు. ఈ పొజిషన్లో నేను వైసీపీలో ఉన్నా, మన పార్టీయే కాదు. ఎందుకంటే ఒక మనిషిని దుర్మార్గంగా చంపడం అనేది ఈ పొలాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి లేకపోతే ఇంకో ఏది ఉన్నా కూడా, ఏ సమస్యలు ఉన్నా కూడా మనుషులు చంపుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనుషులు చంపుకోవడం అనేది కరెక్ట్.
అన్నదాన్న తిన్నదాన్ని కట్టుకునేవాడు కాదు కూడా సార్ అది.
ఇట్లా దాదాపు 200 రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. మనం ఈరోజు ఇక్కడ కావలి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాము. నిన్న మన టీడీపీ నాయకుడు శ్రీ గొట్టిపాటి ప్రసాద్ నాయుడు గారిని అత్యంత దారుణంగా, దుర్మార్గంగా నిన్న కొంతమంది చంపడం జరిగింది. అది కంటిన్యూగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇమ్మీడియట్ గా నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. నిన్న నేను సెక్రటేరియట్ లో వేరే పని మీద సెక్రటేరియట్ లో ఉన్నప్పుడు నాకు కాల్ రావడం జరిగింది, ఇట్లా జరిగిందని చెప్పి. ఇమ్మీడియట్ గా నేను ఎస్పీ గారితో, డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడి దీని మీద సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి అతి త్వరగా దోషులందరినీ బయటికి తీసుకొచ్చి శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక దుర్మార్గమైన చర్య. అంటే ఉదయగిరి నియోజకవర్గంలో, ప్రశాంతంగా ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా మన ప్రభుత్వం వచ్చాక మొదటి నుంచి కూడా నేను చెప్తానే ఉన్నాను, ఎక్కడా కూడా గొడవలొద్దు, ఎక్కడ చిన్నది జరిగినా కూడా డిపార్ట్మెంట్ వారికి కానీ కూర్చోబెట్టి మాట్లాడి గ్రామ స్థాయిలో మనం సుభిక్షంగా ఉండాలి, గ్రామ స్థాయిలో ఎక్కడ కూడా తలకాయ నొప్పులు ఉండకూడదు అన్న ఉద్దేశంతో నేను ఒక పక్క ప్రయత్నం చేస్తా ఉంటే ఇంత పెద్ద దుర్మార్గమైన చర్య జరగడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఆ కుటుంబానికి వెంకటేశ్వర గారు వాళ్ళ సోదరులు ఇక్కడే ఉన్నారు, వారు కావిల్లో ఉంటారు. అలాగే వారి కుటుంబం కూడా వస్తా ఉంది ఇక్కడికి. వారి కుటుంబానికి కానీ వెంకటేశ్వర గారికి కానీ వారి కుటుంబానికి సంబంధించిన అందరికీ కూడా రాబో రోజుల్లో నేను అండగా ఉంటాను. ఖచ్చితంగా న్యాయం జరిగి తీరుతుంది, అందులో ఎటువంటి మొహమాటం లేదు, ఎవరిని వదిలే సమస్యే లేదు. ఇందులో ఇన్వాల్వ్ అయిన ఎవరినైనా కూడా డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, ఎక్కడ ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా శిక్ష పడేటట్టు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. వెంకటేశ్వర గారికి కూడా చెప్పడం జరిగింది, మీకు అండగా నేను ఉంటానన్నా, ఎక్కడ మీకు అవకాశం దొరికినా, ఎక్కడ మీకు ఫలాంది అన్యాయం జరుగుతుందని మీరు భావించినా కూడా ఇమ్మీడియట్ గా మీకు చెప్పమని చెప్పి వారితో చెప్పడం జరిగింది. వారందరికీ నేను అండగా ఉండడం జరుగుతూ ఉంది. మన గట్టుపల్లి పంచాయతీ అవ్వచ్చు, ఎక్కడ కూడా జలదంకి మండలంలో ఇటువంటి నాకు తెలిసి మన నాయకులతో మాట్లాడుతూ ఉంటే నేను వచ్చి 3.5 సంవత్సరం అయింది. అంత ముందు కూడా ఎక్కడన్నా ఎటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయని మన నాయకులను అడిగినప్పుడు ఎక్కడ కూడా ఇటువంటి దుర్మార్గమైన చర్య ఎప్పుడు జరగలేదని చెప్పడం జరిగింది.
ఇవన్నీ కూడా మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మనం ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, నాయకులుగా ముందుకు పోతున్నప్పుడు వారు గొట్టిపాటి ప్రసాద్ నాయుడు గారి కుటుంబం, వారి అమ్మగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు, వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉన్న కుటుంబం. ఇప్పటి నుంచి కూడా వాళ్ళ కొత్త కుటుంబం ఏం కాదు ఇది. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలకి దగ్గరగా ఉండే కుటుంబం. పేదవాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ పక్కన అండగా నిలిచి వాళ్ళు ఆదుకున్న పరిస్థితి. ఫైనాన్షియల్ గా కూడా వాళ్ళు డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టారా కానీ ఏ రోజున కూడా ఒక రూపాయి వాళ్ళు సంపాదించుకున్న పరిస్థితి లేదు. ఆ విధంగా ముందుకు పోయే కుటుంబాన్ని ఈ రకంగా ఒక మంచి నాయకుడిని రాబోయే రోజుల్లో యంగ్, ఆయన కూడా యంగ్, ఆయనకెంత 40 ఏళ్ళు ఉంటాయి, 50 ఏళ్ళు ఉంటాయి. ఇంకా కూడా ఎంతో రాజకీయ జీవితం ఉంది, ఇంకా కూడా ఎన్నెన్నో పదవులు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆయన్ని ఈ రోజున దుర్మార్గంగా ఇలా చేయడం అనేది చాలా బాధాకరం. నేను గవర్నమెంట్ మన ఎక్కడ ఏ ఆఫీసర్తో అయినా కూడా అందరితో కూడా మాట్లాడి పై లెవెల్ హై లెవెల్కైనా కూడా ఎక్కడ ఈ ఇష్యూ ఉన్నా కూడా దీన్ని కరెక్ట్ గా వెంకటేశ్వర గారితో టచ్ లో ఉండి న్యాయం జరిగేటట్టు చూసే బాధ్యత నాది. మరొక్కసారి ఈ కుటుంబానికి అంతా కూడా వాడు వచ్చిన తర్వాత నేను ఒకసారి మళ్ళీ కలుస్తాను, కుటుంబానికి అండగా ఉంటాను. అందరికీ కూడా నా తీవ్ర ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అందరూ కూడా ఇటువంటి ఒకసారి గమనించి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఒకసారి నేను విన్నవించేది, ఇది చాలా దుర్మార్గం. ఇటువంటి పోకడ దుర్మార్గం. ఎవరు ఎక్కడ ఇటువంటి దీనికి వెళ్తున్నా కూడా మనం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని అందరికీ కూడా ఒకసారి నేను సవినయంగా ఒకసారి అందరికీ కూడా విన్నవించుకుంటూ, అందరం కూడా ప్రసాద్ నాయుడు గారిని ఈ రోజున ఆయన మనిషి పోయాడు, మనిషిని తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఆ ఒకటి నేను చేయలేను కానీ మిగతా న్యాయం చేయగలిగే శక్తి నాకుంది. నేను ఖచ్చితంగా ఆయనకి ఆ కుటుంబానికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.